ఈరోజు నేను వెజిటబుల్ వేసి masala అన్నం చూపించాలనుకుంటున్నా. ఇది కర్రీస్ లేకుండా తినచ్చు, చాలా బాగుంటుంది. ఓన్లీ పెరుగు పచ్చడితోనే చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. ఇందుకోసం నేను మొదటిగా మందపాటి గిన్నె పెట్టుకున్న, ఇందులోకే త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్ వేసుకున్నాను. కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనము పొడవుగా కట్ చేసిన ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక టమోటో వేసుకుందాము. తర్వాత ఈ విధంగా కట్ చేసుకున్న పొడవుగా క్యారెట్ ముక్కలు కూడా వేసుకుందాము. వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. తర్వాత ఇందులోకే నేను పచ్చి బఠానీ వేసుకుంటున్నా. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకే మనము సాల్ట్ వేసుకుందాము. తర్వాత వన్ స్పూన్ పసుపు వేసుకుందాము. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ముక్కలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనము, నేను హాఫ్ కేజీ rice తీసుకున్నానండి. ఒక గ్లాసుతో రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాను. నానబెట్టుకున్న ఒక పదహైదు నిమిషాల ముందు. ఈ బియ్యానికి నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసుల బియ్యము, నాలుగు గ్లాసుల వాటర్ వేసుకుంటున్నా. కరెక్ట్ కొలత సరిపోతుందండి. రెండు గ్లాసులకి నాలుగు గ్లాసుల వాటరు వేసేసుకొని బాగా ఎసురు బాగా తెల్లనివ్వాలి. నేను ఒక మిక్సీ గిన్నెలో అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి, కొత్తిమీర ఆడించుకొని పేస్ట్ చేసుకున్నాను. ఈ పేస్ట్ని కూడా ఇందులోకి వేసుకుంటున్నా. కొబ్బరి, అల్లం వెల్లుల్లి, కొత్తిమీర. తర్వాత బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు వేసుకొని ఒకసారి కలుపుకొని ఇందులోకి మనము బిర్యానీ masala పౌడర్ తీసుకున్నానండి. ఒక స్పూన్ అంతా వేసుకుంటున్నా. తర్వాత పచ్చిమిర్చి ఆల్రెడీ వేసాము, కొద్దిగా కారం పొడి కూడా వేసుకుంటున్నా. వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఎసురు బాగా మరుగుతున్నప్పుడు మనము rice వేసుకుంటున్నా. నేను రెండు గ్లాసుల rice నానబెట్టాను కదా, ఆ rice వేసుకుంటున్నా. వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఎసురు మొత్తం కంప్లీట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి.
ఈ విధంగా అప్పుడప్పుడు కలుపుకుంటూ ప్లేట్ మూసి పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకుందాము. ఈ విధంగా అయిన తర్వాత మనము సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే రెడీ అయిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండే వెజిటబుల్ మసాలా అన్నము చాలా బాగుంటుంది. కూరలు అవసరం లేకుండా ఏం చేయాలో తెలియనప్పుడు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది.